హాయ్ అండి, welcome back to our channel Suji Foods and Vlogs. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో నేను ఇలా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మిస్ కాకుండా చూడొచ్చండి. ఈరోజు నేను మీకు తెలంగాణ స్టైల్ బగారా రైస్ చూపిస్తున్నానండి. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా మసాలాలు నూరి చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలకులు, ఒక స్టార్ అనాస్, ఇంకా మూడు లవంగ మొగ్గలు, అలానే ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక ఐదారు జీడిపప్పు పలుకులు, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండించుల అల్లం, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని ఇవంతా ఒకసారి కలుపుకుందాము. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక మీడియం సైజ్ టమాటో వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకుని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇలా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత అందులో ఒక two tablespoons of oil add చేసుకొని అలానే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. బగారా రైస్లో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్, అలానే ఒక మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు, ఒక యాలకులు, అలానే ఒక చిన్న బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ షాజీరా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఆనియన్స్ మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఇలా ఒక చిన్న మీడియం సైజ్ది వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మన కారానికి తగ్గట్టు ఇలా పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఇవంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బగారా రైస్లో మెయిన్ పుదీనా కొత్తిమీరనే అండి, స్కిప్ చేయకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వన్ గ్లాస్ బాస్మతి రైస్ ముందుగానే కడిగి నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ కప్తో వన్ కప్ తీసుకొని నానబెట్టుకున్నాను. ఒక కప్పు రైస్కి ఒక one and half cup water అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇప్పుడు వాటర్తో పాటు అలానే యాడ్ చేస్తున్నాను చూడండి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు విజిల్ పెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్ చల్లారింది, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు. చూడండి, అంతా ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. చూడండి ఎంత పొడి పొడిగా రెడీ అయింది కదా. ఒక ఫైవ్ మినిట్స్ టు ఒక five to ten minutes cooker అలా పక్కన పెట్టేద్దామండి, పూర్తిగా చల్లారుతుంది. తర్వాత సర్వ్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంతో టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్లోకి ఇంకా టిఫిన్స్లోకి లంచ్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ బగారా రైస్ రైతాతో కానీ లేకుంటే ఏదైనా గ్రేవీతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. అలా లేకుండా ఇలా ఒట్టిగా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా సింపుల్గా టేస్టీగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఎంజాయ్ చేస్తారు రెసిపీ అయితే.